బిర్యానీ బ్రహ్మాండంగా ఉందిరా, చికెన్ బిర్యానీ జామని ఉంది. ఆ రొట్టె వదలపడాల్సి తిందుదంతా.
ఒకనాడు ఈ రొట్టె ముక్కలేకే మా కుటుంబం అల్లాడిపోయిందిరా. ఈ రొట్టె ముక్క కోసం నేరస్తునయ్యి నేను మా అమ్మకి చెల్లికి దూరం అయిపోయాను.
రే, మొన్నటిదాకా నేను నమ్మాను గానీ నువ్వు ఆ మంజులత వెంట పట్ట మొదలెట్టాక నేను నమ్మటం కష్టం రా. సారీ.
అదేమిట్రా?
మళ్ళీ లేకపోతే ఏంట్రా, పేదాల కోసం కన్నీళ్లు పెట్టే నువ్వు, అనాథల కోసం ఆరాటపడుతున్న నువ్వు ఒక డబ్బు గల అమ్మాయి వెంట ఎందుకు పడ్డావు?
నేను మంజులత వెంట వ్యామోహంతో పట్టడం లేదు. ఆమె డబ్బు చూసి ఆమెతో పరిచయం పెంచుకోవడం లేదు. నా ప్రయత్నం వెనుక ఒక పగుంది.
పగ?
అవును, పగే. అమ్మ అనురాగానికి, చెల్లెల అభిమానానికి, తండ్రి వాత్సల్యానికి నన్ను దూరం చేసింది ఆ మంజులత తండ్రి కోదండరామయ్య.
శభాష్ శభాష్. ఒరేయ్ చంద్రం, నీ భార్యకి పిల్లల మీద ఉన్న శ్రద్ధ, పిల్లలకి పాఠాల మీద ఉన్న శ్రద్ధ చూస్తుంటే ఈ వేళకి పార్టీకి తీసుకెళ్లకుండా వదిలేయడమే మంచిదనిపిస్తుంది.
అదేమిటి కోదండం, నీ పుట్టినరోజు నాడు చంద్రశేఖరం లేకుండా పార్టీ జరిపిస్తావా? ఏమా చెల్లెమ్మా, నీకు ఇదేమైనా బాగుందో చెప్పు.
ఏమిటన్నయ్య గారు?
అదేనమ్మా, ఈ ప్రాణ స్నేహితుల్ని విడతీయడం నీకేమైనా బాగుందా అని.
అబ్బే, రోజు వెళ్తున్నారని అన్నానే గాని అన్నయ్య గారు పుట్టినరోజు అంటే వద్దంటానా? వెళ్ళండి.
సరే
వస్తాం.
ఒరే, రోజుకు అబద్ధం చెప్పిట్ట తాగుడు పార్టీకి రావడానికి చాలా సిగ్గుగా ఉందిరా.
నేను తాగకుండా ఉండలేను అనే మాట మీ ఆవిడతో చెప్పి చూడరా.
చెప్పేస్తే చాలు, మరుక్షణం విడాకులు ఇచ్చి పంపేస్తుంది.
మా బాగా చెప్పావయ్యా.
వెయ్యి
రే రా, కొంచెం పోసుకో.
మా కొంప ముంచావు కదరా. వాళ్ళ ఆవిడ చూస్తే పెద్ద గొడవ వచ్చేస్తుంది.
నేను మాత్రం కావాలని పోసింటాయా. ఒరే చంద్రం, ఆ కోటిప్రా వాసన పోయేటట్టు బాగా కడిగి ఆరబెట్టి తీసుకొస్తా.
కోడి తీసే, కోడి తీసే,
తీరా
వాసన పోవాలి.
అలాగే.
ఏమండి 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 ఏమండి, ఈ వార్త చూడండి. మీ బ్యాంక్ లో దోపిడీ జరిగిందంట, హత్య కూడా జరిగిందంట.
ఏంటే ఓ రండి ఎస్ఐ గారు, నేను మీకోసమే బయలుదేరా.
Thank you. ఈ పాటికి మీరు పారిపోయి ఉంటారనుకున్నాను.
పారిపోవడమా? దేనికి?
బెజవాడ బ్యాంకు దగ్గర సెంట్రీని హత్య చేసి ఆ డబ్బు దొంగిలించిన వ్యక్తి మీరే కనుక.
ఎస్ఐ గారు,
ఏమిట్రా పేపర్లు? పోలీసు వారు కూడా ఉన్నారంటే నిజమేనమాట.
ఎస్ఐ గారు, ఈ నేరాన్ని చేయలేదంటానికి వీళ్ళిద్దరే సాక్ష్యం.
సాక్ష్యం ఉండి మీ దగ్గరకు వచ్చామండి. ఐరన్ సేఫ్ తెలుస్తుండగా ఆటోమేటిక్ కెమెరా తీసిన ఫోటోలో మీ ఒంటి మీద ఉన్న కోటు ఉంది. సెంట్రీ శవం పక్కన మీ లైటర్ దొరికింది.
నానా, రాత్రి నువ్వు అంకుల్ బర్త్డే పార్టీకి వెళ్ళావు కదా?
అవును ఎస్ఐ గారు, నేను ఆంజనేయులు రాత్రి 2 గంటల దాకా కోదండరామయ్య బర్త్డే పార్టీలో ఉన్నాం.
నాకు బర్త్డే ఏమిట్రా? నా పుట్టినరోజు జరిగిపోయి 5 మాసాలైతే.
కోదండం.
రాత్రి మాతో గడపడం ఏంట్రా? రాత్రి పని మీద మేమిద్దరం కృష్ణాపురం వెళ్ళొచ్చాం. ఏం కోదండం?
అదేమిటన్నయ్య, రాత్రి మీరేగా ఆయన తీసుకెళ్ళింది?
చూడమ్మా, నువ్వు భర్తను రక్షించుకోవడానికి ప్రయత్నం చేయడంలో తప్పులేదు, కానీ అబద్ధాలు ఆడకూడదు.
వీడు మంచివాడు అనుకున్నాం కానీ డబ్బు కోసం ఇలా హత్యలు చేసేంత దౌర్భాగ్యుడు అనుకోలేదండి.
ఇటువంటి మనిషితో స్నేహం చేయడం మాది తప్పు.
ఏమండి?
అమ్మా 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 అమ్మా, చెల్లై తినడానికి ఏమన్నా తీసుకొస్తాను. అమ్మా, ఆకలమ్మా.
ఏం జరిగింది? వేరే లేడు వీడు దొంగతనం చేసి పారిపోతున్నాడు సార్.
ఏరా, అప్పుడే దొంగతనం మొదలు పెడతావా రాస్కల్?
అలా నేను దొంగనయ్యాను. అమ్మ చెల్లి ఏమయ్యారో తెలియదు. అయినా వాళ్ళని తలుచుకుంటూ పెడుతున్న కన్నీళ్లలోనే నేను కసిని పెంచుకున్నాను. ఏ డబ్బు కోసం వాళ్ళిద్దరూ మా కుటుంబానికి ద్రోహం చేశారో ఆ డబ్బును వాళ్లకు దూరం చెయ్యాలనుకున్నాను. అందుకే ఘరానా దొంగగా చలామణి అవుతున్న కోదండరామయ్య డబ్బు నేను దొంగిలిస్తున్నాను. అతని కూతుర్ని ప్రేమించి నా దాని చేసుకుని ఆ కోదండరామయ్య కన్నీళ్లతో నా కాళ్ళు కడిగించుకుంటాను.